ఓం నమో వెంకటేశాయ. DAVP, Director of Advertising and Visual Publicity, DAVP, a media unit of the Ministry of Information and Broadcasting, is the nodal multimedia advertising agency of the government. ఇది ఒక ప్రభుత్వ విభాగం. ఈ ప్రసార మాధ్యమాలు వీటిల్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, వీటికి సంబంధించిన ప్రచారాన్ని నిర్వహించేటువంటి సంస్థ. ఈ డిఏవిపికి సంబంధించినటువంటి బ్రోచర్లు కానివ్వండి, కరపత్రాలు కానివ్వండి, ఈ కుట్యపత్రాలు అంటే వాల్ పోస్టర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మేము హై స్కూల్లో చదువుకునే రోజుల్లోనే కనపడేవి. ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టిన సందర్భంలో కూడా అప్పుడు ఆమె 20 సూత్రాల ఆర్థిక పథకాన్ని ప్రకటించారు. సంజయ్ గాంధీ ఆమె కొడుకు 12 సూత్రాల పథకం ఒకటి ప్రకటించారు. అదేవిధంగా అప్పుడే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యొక్క స్వర్ణోత్సవాలు, రజతోత్సవాలు 25 సంవత్సరాలు కార్యక్రమం వచ్చింది. ఆ రజతోత్సవాల కార్యక్రమం జరిగేటప్పుడు అనేక కార్యక్రమాలు నిర్వహించారు. కాబట్టి ప్రతిరోజు కూడా పాఠశాలలో అనేక రకాలైన కార్యక్రమాలు జరిగాయి. ఈ 20 సూత్రాల ఆర్థిక పథకాన్ని వదిలివేయటం, 12 సూత్రాల అభివృద్ధి వాటిని కూడా వదిలివేయటం, వాటిని అప్పచెప్పటం, వాటికి బహుమతులు ఇవ్వటం ఇవి చేసేవాళ్ళు. అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పథకాలకు సంబంధించినటువంటి వార్తలు నల్లబల్ల మీద రాసి ప్రదర్శించేవాళ్ళు. విద్యార్థులు ఒక పుస్తకాన్ని పెట్టుకుని అందులో రాసుకునేటువంటి అలవాటు కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు రేపు చూస్తే ఎక్కడ కూడా ఈ డిఏవిపికి సంబంధించినటువంటి కరపత్రాలు, బ్రోచర్లు కనిపించటం లేదని నా అభిప్రాయం. కళాశాలల్లో కానీ, పాఠశాలల్లో కానీ, ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ, అదేవిధంగా అధికారంలో ఉండే రాజకీయ పార్టీ కార్యకర్తల ఇళ్లల్లో కూడా, వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఈ బ్రోచర్లు, ఈ సమాచారం అందజేసేటువంటి వ్యవస్థ ఉండింది. ఇప్పుడు ఉందా లేదా తెలియదు. ఒకవేళ ఉంటే మాత్రం ప్రభుత్వం ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నదో వాటికి సంబంధించినటువంటి విషయం సమాజంలో చాలా విస్తృతంగా తెలిసే అవకాశం ఉంది. ఈరోజు ఆ రకంగా తెలియట్లేదు కాబట్టే ప్రజల యొక్క అభిప్రాయాలు మారిపోతున్నాయని నా అభిప్రాయం. అదేవిధంగా రాజకీయ పరంగా అని మీరు ఆలోచించకుండా ఉండాలని చెబుతూ ఒక మాట చెప్తున్నాను. సమాజంలో నిరంతరం తిరుగుతున్నాను 40-45 సంవత్సరాల నుంచి. సరే, ఎన్నికలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అనేక ప్రభుత్వాలు వచ్చాయి, ప్రధానమంత్రుల్ని ముఖ్యమంత్రుల్ని చూచాం. కానీ ఒక రాజకీయ పార్టీగా ఒక నియమబద్ధంగా ఉండేటువంటి పద్ధతిలో వ్యవహరించిన పార్టీలు నాకు కనపడింది రెండే. ఒకటి కమ్యూనిస్టు పార్టీ, రెండవది తెలుగుదేశం పార్టీ. కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు చాలా, సిపిఐ వాళ్ళు చాలా పట్టుదలతోటి సోవియట్ భూమి అని చెప్పి ఒక పత్రిక వచ్చేది తెలుగులో, ఇంగ్లీష్లో సోవియట్ ల్యాండ్ అని వచ్చేది. ఈ పత్రికలకు వాళ్ళ పూర్తి సమయ కార్యకర్తలు గ్రామ గ్రామాన తిరిగి వాళ్ళ దగ్గర చందాలు కట్టించి వాళ్ళకి ఆ సాహిత్యం అందజేసేవాళ్ళు. అదేవిధంగా వాళ్ళు ప్రతి అంశం మీద రైతాంగ విషయాలు కావచ్చు, కార్మికులకు సంబంధించి కావచ్చు, రైతు కూలీలకు సంబంధించి కావచ్చు, ఈ భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ఇట్లా ఆయా విభాగాలు చివరికి ఈ రిక్షాల మీద తీసుకొచ్చి డ్రమ్ముల్లో పెట్టుకొని వచ్చి ఈ కిరోసిన్ అమ్మేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా ఒక సంఘం ఉంటుంది కమ్యూనిస్టుల్లో. అట్లా ప్రతి సమాజంలో ఉండే ప్రతి వృత్తి, కళ్ళు గీత కార్మికులు కావచ్చు, ఇట్లా అన్ని సొసైటీ, చేనేత సొసైటీలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రతిదానికి ఒక కరపత్రం విడుదల చేస్తుంటారు నియమితంగా. సమయాన్ని బట్టి, ఆ సమస్యను బట్టి, అవసరాన్ని బట్టి ఆ సామాజిక వర్గాన్నో ఆ వృత్తికి సంబంధించిన వాళ్ళని చైతన్యపరిచేటువంటి ఒక కరపత్రము నిరంతరం వస్తుండేది. కేవలం సోవియట్ ల్యాండ్ లేకపోతే ప్రజాశక్తి లేకపోతే విశాలాంధ్ర మాత్రమే కాకుండా ఇంటింటికి వాళ్ళ కార్యకర్తల ఇళ్ళకి, అదేవిధంగా గ్రంథాలయాల్లో పెట్టడానికి ఇవన్నీ కూడా చేస్తుండేవాళ్ళు. అలాగే తెలుగుదేశం పార్టీ, మీరు ఎక్కడైనా ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో తప్పకుండా ఎన్టీ రామారావు గారి ఫోటో ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంటుంది, వాళ్ళ టీపాయ్ మీద ఖచ్చితంగా ఒక డైరీ ఉంటుంది, దాని పక్కనే ఆ పార్టీ యొక్క మేనిఫెస్టోనో లేకపోతే వాళ్ళు చేపట్టేటువంటి కార్యకలాపాలు, కార్యక్రమాలు, వాటికి సంబంధించిన బ్రోచర్లు, వాళ్ళు ఆ శిక్షణా తరగతుల్లో ఇచ్చేటువంటి ఒక హ్యాండ్ బుక్, ఇవన్నీ కూడా అక్కడ ప్రదర్శనగా ఉంటాయన్నమాట. ఇట్లా ఒక రాజకీయపరమైనటువంటి ఒక కార్యకర్త యొక్క పరిచయము, వాళ్ళకి సంబంధించిన వాతావరణము ఆ రకంగా నిర్మాణం చేసుకున్నారు. ఈ రకమైనటువంటి పద్ధతి మిగతా రాజకీయ పార్టీల్లో కనపడటం లేదు. ఈరోజు మన 10 సంవత్సరాలు మన మోడీ గారు ప్రధానమంత్రిగా వచ్చి ఎన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రధానమంత్రి గారి ఫోటో ఉంది చెప్పండి? ఎన్ని పాఠశాలల్లో, ఎన్ని కళాశాలల్లో ప్రధానమంత్రి ఫోటో ఉంది? అదే కాంగ్రెస్ వాళ్ళు అనుకోండి, ఎవ్వరు ప్రధానమంత్రి అయినా ప్రధానమంత్రి మరుసటి రోజు వాళ్ళ ఫోటో తీసుకొచ్చి పెట్టేశారు. అదేవిధంగా వేరే దేవేగౌడ కావచ్చు, ఐకే గుజ్రాల్ కావచ్చు, లేదా చంద్రశేఖర్ కావచ్చు, చాలా బలహీనమైనటువంటి బలము అంటే సంఖ్యాబలం పార్లమెంట్లో బలహీనంగా ఉండేటువంటి వాళ్ళు ప్రధానమంత్రులుగా వచ్చినప్పుడు కూడా వాళ్ళ ప్రధానమంత్రి యొక్క ఫోటోని ప్రభుత్వ కార్యాలయంలో ప్రదర్శించారు. ఈ రోజున సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన సందర్భంలో కూడా గత 2 పర్యాయాల్లో అసలు ఆ దృష్టి ఎక్కడా లేదు అని నాకు అనిపిస్తుంది. అదేవిధంగా ఎప్పుడో 2004 ఎన్నికల్లో, 2004 ఎన్నికలంటే ప్రధానమంత్రిగా అప్పటి వరకు వాజ్పేయి గారు ఉన్నారు. వారి కాల అవధిలో ఈ స్వర్ణ చతుర్భుజి రహదారి పూర్తి కావటం, దాని ప్రారంభోత్సవాలన్నీ కూడా జరిగాయి. అప్పుడు దానికి అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరే పెట్టారు. ప్రతి టోల్గేట్ దగ్గర ఆయన పేరు కూడా ఉండేది, మధ్య మధ్యలో కూడా పేరు ఉండేది, అటల్ రహదారి అని చెప్పి ఉండేది. ఎన్నికల కోడ్ కోసం అని చెప్పి 2004లో ఆ బోర్డులు తీసివేశారు. అదే సమయంలో తర్వాత ఎన్నికలు 2009 ఎన్నికలకు వచ్చేసరికి ఈ 108 మీద రాజీవ్ గాంధీ బొమ్మ ఉండింది, ఆయన చిత్రం. దానికి కూడా మొత్తం అంతా కూడా పేపర్లు అతికించినట్టు చేస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోర్టుకు వెళ్ళి అది తీసివేయాల్సిన అవసరం లేదు, ఉంచవచ్చు అని చెప్పి ఆ రాజీవ్ గాంధీ చిత్రాన్ని అలాగే ప్రదర్శించేటట్టుగా చేసుకున్నారు. కానీ 2004లో జాతీయ రహదారి మీద వాజ్పేయి గారి పేరు తీసేస్తే ఎన్నికల కోడ్ ప్రకారం తిరిగి వాళ్ళు పెట్టలేదు, అది పెట్టించాలనే ఆలోచన వాళ్ళకి రాలేదు. కాబట్టి ఇట్లాంటివి సమాజంలో మనం అంటే వాళ్ళు పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎవరో ఒకరికి ఆ దృష్టి ఉండాలి కదా. కష్టపడి పనిచేస్తున్నారు, లేదా తిరుగుతున్నారు, లేకపోతే శ్రమ పడుతూ ఉన్నారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఏవేవి చేసుకోవాలో వాటి పట్ల దృష్టి ఉండాలి అని ఒక అభిప్రాయం నాకు కలుగుతుంది. కాబట్టి DAVPని చాలా క్రియాశీలం చేసుకోవటం అన్ని భాషల్లో, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర భాషలో, తెలంగాణలో తెలుగు భాషలో, అట్లా ప్రతి భాషలో కూడా ఆ కార్యక్రమాలకు సంబంధించినవి ముద్రించి వాటిని ప్రజలకు అందుబాటులో ఉంచినట్టయితే దాని ద్వారా కేంద్ర ప్రభుత్వం ఎలా క్రియాశీలంగా పనిచేస్తున్నది, ప్రభావవంతంగా పనిచేస్తున్నది, లేదా అభివృద్ధి కార్యక్రమాల్లో ఎంత అగ్రగామిగా ముందు ఉన్నది, ప్రపంచాన్ని ఏ ఏ విషయాలు ఎలా ప్రభావితం చేస్తున్నో, అంతర్జాతీయంగా మన దేశం యొక్క ప్రభావం ఎంత ఉన్నది, ఇట్లాంటి విషయాలు గ్రామీణ ప్రాంతాలకు కూడా చేరే అవకాశం ఉంటుంది. చాలామంది అనుకుంటారు పుస్తకాలు చదువుతారా, కరపత్రాలు చదువుతారని. చదువుతారు. నా అనుభవమే. మా దగ్గరికి వచ్చి కరపత్రం కానీ పుస్తకం కానీ అడిగి తీసుకుని చదువుతారు. నా దగ్గర పుస్తకం తీసుకుని టోల్ గేట్లో పనిచేసేవాళ్ళు పుస్తకం తీసుకుంటారు. అక్కడ రోడ్డు మీద పెట్రోలింగ్ ఉంటారు, హైవే పెట్రోలింగ్. పోలీసులు కారు ఆపి మరీ పుస్తకాలు తీసుకొని చదువుకుంటారు. పుస్తకాలు చదివే అలవాటు సమాజంలో ఉంది. గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి దేవాలయాలకు వచ్చే భక్తులు, భజన చేసేవాళ్ళు పుస్తకాలు తీసుకుని చదువుకుంటారు. ప్రతి ఊర్లో లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చదువుకుంటారు. కాబట్టి చదువుకోవడం అనేది పోయింది, ఇప్పుడు ఎవరు పుస్తకాలు చదవట్లేదు అనేది లేదు. కాకపోతే కొన్ని కొన్ని పత్రికల యొక్క ఈ సర్క్యులేషన్ తగ్గి ఉండొచ్చు, నేను కాదన్ను, అవి తగ్గాయి. కానీ ఆధ్యాత్మికమైన భక్తిపరమైన పుస్తకాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో అసలు ఒక కాగితం దొరికితే చదివే అలవాటు వాళ్ళకి ఉంది. మీరు ఏ కాగితం ఇచ్చినా చదువుతారు వాళ్ళు. ఆ శ్రద్ధ గ్రామాల్లో ఉంది. కాబట్టి DAVPని బాగా క్రియాశీలం చేసుకుని దాని ద్వారా సమాజంలోకి చొచ్చుకొని పోవాలా అన్నది నా అభిప్రాయం.